ఆ రోజు జరిగింది పెట్టినప్పుడు
కనికా పరమేశ్వర.
బయట ఉన్నారు,
ఎవరు
చక్కగా ఉన్నారు
బయట ఉన్నారు, బయట
చక్కగా ఉన్నారు.
కొంచెం
కంగారు పడకండి.
ఆనంద్.
ఎవరు చెప్పలేదు. మేము ఇవన్నీ తిరుగుతున్నాము, అప్పటికి భాష స్కూల్కి వెళ్ళి ఉంటుందిలే అలాగే ఎవరు చెప్పలేదు. మేము ఇవన్నీ తిరుగుతున్నాము, అప్పటికి భాష స్కూల్కి వెళ్ళి ఉంటుందిలే అలాగే చెప్పు ఉండదు, ఊరు నాయన ఉంటుంది, భాష స్కూల్కి వెళ్ళినంటే అక్కడికి వెళ్ళి కనుక్కొని వచ్చినా ఎవరు రాలేదన్నారు.
ట్రోల్ అంతా చూసావు నువ్వు కూడా.
నేను అది ఏమి చూడలే అసలు.
మన ఫేస్బుక్లో వచ్చిన
నాకు ఆ విషయం కూడా తర్వాత తర్వాత తెలిసింది, ఇలా బ్యాడ్ కామెంట్స్ వచ్చినాయి అందుకే నేను మాత్రం రెండు చూశాను. అది అక్కడ మాస్టర్ దగ్గర ఈ ఇలా బ్యాడ్ కామెంట్స్ ఇలాంటి రెండు చూపించారు, బ్రహ్మానందం గారి కామెడీ మీద ఇవన్నీ చూపించారు. చూసిన తర్వాత ఇలాంటి వందలు వందలు వచ్చినాయి, అందుకని బాధపడిపోయింది అని చెప్పారు.
హ్మ్.
నాకు కూడా అప్పుడు తెలుసు. రెండో రెండు వీడియోలు చూసా బ్రహ్మ ఇంగ్లీష్లో, నాకు అసలు అది తెలియదు అసలు. తను చదవగలదు, ఏదైనా టాలెంట్ ఉన్న మనిషి, అందుకని బాగా మెదడుకి ఎక్కించుకుంది. ఇంకా మెదడుకి ఎక్కించుకోవడానికి కారణం ఏంటంటే నేను లేను, నేను షాప్కి వెళ్ళిపోయాను, మాతో ఎప్పటికప్పుడు బతుకులు, మాది పిల్లలు స్కూల్కి వెళ్ళారు, మా అమ్మ వాళ్ళు ఫంక్షన్ ఉంటే ఫంక్షన్కి వెళ్ళారు, ఇంట్లో ఒక్కదే ఉంది. మళ్ళీ ఫోన్ తిరిగేసిందో ఏమో మరి, ఆ ఫోన్ ఇసురు కొట్టినా బాగుండేది. తను ఏదో విశేషం తీసుకుని ఎవరు కాదు తనకు తను వెళ్ళిపోయింది.
చందానం చూడండి,
హ్మ్.
అదే నేను కూడా చూడాలి, అన్నయ్య చెప్తుంటే
హ్మ్. ఖచ్చితంగా పిల్లలు చూసుకొని మనస్తాపానికి గురయ్యారు.
కొంచెం సంతోషంగా సంతోషంగా మాట్లాడినందుకు చివరికి
ఆ!
నిజంగా మనస్ఫూర్తిగా అది ఎవరు
ఆ!
అవునవును
చెప్పింది కాదు, ఎవ్వరూ చెప్పలేదు.
మనస్ఫూర్తిగా చాలా మంచి మాట మాట్లాడింది. ఒక పార్టీని ఎవరిని విమర్శించలేదు, ఏమీ చేయలేదు.
మనిషి కూడా కొంచెం బాగా కలుపుకునేటట్లు చలాకీగా పాపం యాక్టివ్ కనపడ్డది అమ్మాయి కూడా.
జగనన్న ఇల్లు ఇచ్చారు, జగనన్న ఇల్లు ఇచ్చారు అని అలా ఆనందం తప్ప ఇంక ఏమీ మాట్లాడలేదు.
ఆ!
పిల్లలతో కూడా మావయ్య అని అనిపిస్తానని కూడా అంది ఆ వీడియో.
ఆ! ఆ!
ఉమ్.
ఆ!
ఉమ్.
ఆ!
ఆ వైరల్ అయిన వీడియో కూడా చూడలేదు. తనకు తన ఫోన్లోకి ఒక వీడియో పక్కన వాళ్ళు తీయించిన వీడియో చూపించింది వచ్చిన రోజే.
హ్మ్.
నాకు ముప్పై మంది వెళ్ళాం లేడీస్, నన్ను ఎవరు ఎక్కలేదు, నన్ను ఒకదాన్ని ఎక్కించారు, నేనే తీసుకున్నాను ఎమ్మెల్యే గారి చేతిలో.
ఆ! హ్మ్.
ఇలాంటి గుడ్ గుడ్ అన్ని చెప్పింది, కానీ బ్యాడ్ జరుగుతుంది నాకు ఒక పక్కన అనేది చెప్పలే.
హ్మ్.
ఈ బ్యాడ్ జరుగుతుందనే విషయం ఏమీ చెప్పలేదు నాకు. కేవలం గుడ్డు విషయాలైతే చెప్పింది. నన్ను పిలిచారు, నన్ను గుర్తుపట్టారు, శివకుమార్ గారు గుర్తుపట్టారు, ఇవన్నీ చెప్పింది.
ఆ! హ్మ్. నిజంగా ఎలా జరిగిందో విషయాలు పడేలాగా జరిగిపోయింది.
అదొకటి
పిల్లల ముఖం చూస్తుంటే. హ్మ్.
జగనన్న కూడా, జగనన్న గారు కూడా గౌరవం కలవాలి అనుకుంటా నాతో చెప్పేది కలవాలి అని, ఒకసారి కలుద్దామండి. తెనాలి కూడా మొన్న వచ్చారు, మాకు అంత స్తోమత ఇది లేదు, దగ్గరికి వెళ్ళి రికమెండేషన్ అంత లేదు.
ఉమ్, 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 ఉమ్,
తెనాలి నిమ్మకాయ ఎడ్లు ఒకసారి వచ్చారు వెళ్తారని, కానీ దగ్గరికి వెళ్ళే అంత సినిమా మాకు ఏదో దూరం నుంచి ఉన్నాం.
ఉమ్, ఆ,
చాలా బాధపడ్డాను జగన్ అన్న కూర్చో చెప్తాను.
ఆ, ఉమ్,
అదే చెప్పారు, ఇది కూడా ప్రకటించారు.
వచ్చి సార్ జగన్ గారికి తెలియజేసి ఈ జరిగిన ఇదంతా చూసి సార్ జగన్ గారికి కూడా తెలియజేశారు.
ఉమ్. విషయమంతా విషయమంతా తెలిసి అందరూ ముఖ్యమంత్రి గారు మా అందరినీ కూడా పంపించారు.
తెలియజేసి ముఖ్యమంత్రి గారు
మీ ఎమ్మెల్యే గారు ఆల్రెడీ వచ్చినట్టున్నారు కదా, మేమంతా కూడా వచ్చి మీకు
అదే ఆమె
చాలా ఇబ్బంది పడుతున్నాం
ధైర్యం చెప్దామని మీకు.
నిజంగా ఆమె గౌరవం.
అన్న. ఆడపిల్లలను చాలా ఇబ్బంది పడుతున్నాం సోషల్ మీడియాలో.
అవునమ్మా,
ఇవన్నీ వాళ్ళు పెట్టిన కామెంట్స్ అన్న,
అవునమ్మా, అవునమ్మా.
ఏదది?
ట్రోలింగ్స్, కామెంట్స్.
అనెక్స్ అన్ఎక్సెప్టబుల్ అమ్మా, జరగకూడదు.
ఆల్రెడీ కంప్లైంట్ కూడా చేశాను అన్న నేను.
మీ మీద పెట్టిన
ఆ, భయంకరంగా అసలు మగవాళ్ళు కూడా చదవలేనంత అంత ఘోరంగా ఉంటున్నాయి మేడం కామెంట్స్.
నాగమజ్జ.
అంటే ఒక నేనంటే ఒక పొలిటికల్ గా తిరుగుతున్నా, ఈ ఈ గీ- geetanjali ఏంటి సామాన్యురాలు, ఒక కుటుంబాన్ని
సామాన్య ఫ్యామిలీ. అవును మేడం. ఈఎంఐ
స్టేజ్ మీద మాట్లాడతాం, తర్వాత మాట్లాడతాం.
ఇచ్చేసుకునే పాప ఇట్లా భయంకరంగా చేస్తున్నారు అన్న.
అదే కాబట్టి మీకు ప్రభుత్వం, సీఎం గారు తోడుగా ఉన్నారు.
భార్గవ్ గారు వస్తారని చెప్పేసి.
ధైర్యంగా అయితే ఉండండి. అన్ని రకాలుగా దీనికి సంబంధించి ఎదుర్కొందాం ఇట్లాంటివి. మళ్ళీ ఇంకొకళ్ళు బలి కాకుండా మనం అన్ని దీన్ని ఫేస్ చేద్దాం.
అంటే ఏంటంటే ఆ రోజు పట్టా తీసుకున్నాం, ఎంతో సంతోషంతో నిన్న ఏదో వస్తే వేసి జగన్ గారు ఎంతో ఆనందంతో సంతోషంతో ఆ తర్వాత వరుసగా చూస్తే టీడీపీ వాళ్ళు విపరీతంగా కామెంట్ చేసి పర్టికులర్గా కామెంట్ చేస్తా వచ్చారు.
ధైర్యంగా ఉంటామని వచ్చారు.
ఇప్పుడు ఇంకో మైక్ మైక్ ఆయన చెప్పారు, అది యాక్సిడెంట్ అని వాడుకుంటున్నారని ఇప్పుడు కూడా చెప్తున్నాను.
అవునమ్మా, అవును అవును
నేను గట్టిగా చెప్పాను,
చనిపోయినా కూడా వదలట్లేదు.
వదలడం లేదమ్మా,
అది ఇలా మాట్లాడుతున్నారు, నేను
ఆ, చూడండి,
అదే
చెప్పాను.
యాక్సిడెంట్ అని చెప్తున్నారు. నేను నేను ఆమెను పిలిపించంట ప్రతిరోజు ట్రైనింగ్ ఇస్తున్నానంట.
నేను
ఇలా మాట్లాడాలి
అది
చచ్చిపోమన్నా ఇవన్నీ చండాలంగా అసలు ఏం మాట్లాడుతున్నారు?
మాటలు చూడండి, వాళ్ళ మాటలు ఎలా ఉన్నాయో చూడండి,
చచ్చిపోయింది మన వల్ల, ఒక అమ్మాయి చచ్చిపోయిందని బాధ కూడా లేదు వాళ్ళకి.
వల్గర్ లాంగ్వేజ్ ఎక్కువ
అదే చెప్పాను
కొంచెం కూడా బాధ లేదు.
వల్గర్గా బాగా మాట్లాడుతున్నారు.
ఇందాక.
అవును అవునవును,
ఇప్పుడు ఇప్పుడు వచ్చింది ఇలాగా, మీరేమంటారు అది నిజమేనా అని అంటున్నారు.
అదే అదే.
కాదండి, నిజంగా ఇది సూసైడ్ అండి, కంపెనీ ఈ కామెంట్ల వల్లనే ఇలా సూసైడ్ చేసుకున్నామండి, ఇలాంటివి ఏం కాదు, ఈ ప్రచారాలు ఈ కాదు, ఇది నేను చెప్పేది నిజమని ఇప్పుడు ఒక ఒక ఇంటర్వ్యూలో చెప్పాను.
ఆ, ఆ.
నాకు నాకు
ఏం లేదు. అందుకని ఈ రోజున మొత్తం ఒక వెయ్యి మంది అంతా పాపకి గీతాంజలికి మద్దతుగా
ఆ,
మాకు సపోర్ట్ చేయాలని
అందరం కూడా క్యాండిల్ ర్యాలీ కూడా చేస్తున్నాము.
రావడం ధైర్యం
అంటే
మద్దతుగా ఎక్కడ
చెప్పి పోదామని
ఏమైందంటే
దాకైనా ఉంటాము.
ముఖ్యమంత్రి గారు పంపించారు.
ఈ జరిగిన దీనికి భార్గవం గారు అంత తెలియజేసినాక నేను మాట్లాడాను. సో సీఎం గారు ఏం చెప్పారంటే, అంటే కేవలం పార్టీకి సంబంధం లేకపోయినా ఏం లేకుండా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సంక్షేమం అందుకున్న కుటుంబంగా మీరు ఆ సంక్షేమంలో భాగస్వాములు అయ్యి కేవలం ఇళ్ల పట్టా సొంత రిజిస్ట్రేషను మీరు చేశారన్న ఆనందంతో మీ భార్య ముఖ్యమంత్రి గారిని, ఎమ్మెల్యేగా నన్ను మాట్లాడిన మాటలకి, తెలుగుదేశం జనసేన చేసిన ట్రోలింగ్కి నువ్వు కానీ నీ భార్య కానీ మీ ఇద్దరి మధ్యన జరిగిన బాధతో వ్యధతో ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంటే ఆ విషయం సోషల్ మీడియా భార్గవ్ గారు సీఎం గారు చెప్పినాక నేను మాట్లాడినాక ఈ ఇద్దరు పిల్లలకి ఇరవై లక్షల రూపాయలు ముఖ్యమంత్రి గారు బాధ్యత
అందజేయమని.
ఇద్దరు పిల్లలకి చెరో పది లక్షల రూపాయలు ఇద్దరి మీద వేసే విధంగా
నిన్నంతా కౌంటర్ చేస్తున్నారు భార్గవ్ గారు సోషల్ మీడియా ద్వారా.
డైరెక్ట్ అఫీషియల్లో పెడుతున్నాం కదా, అఫీషియల్లో, టీడీపీ అఫీషియల్లో పెడుతున్నాం.
అదే వేరే కాన్స్టిట్యూన్సీ
అంటే పాపం వీడేమో రోజు డైలీ వెయిట్ చేసుకునేవాడు, ఆయన ఏమో పాపం అవసరం తెలియని కూడా తెలియదు.
ఏమ్మా
సో ఈ సిచ్యువేషన్స్లో
ఏంటి
పిల్లలకి మేడం గారు చేతుల మీదుగా.
సీఎం గారు చెప్పారు.
తర్వాత తర్వాత ఇద్దాం, తర్వాత ఇద్దాంలేమ్మా సార్.
నువ్వు కూడా
నేను ఒకటే కోరుకుంటున్నాను అండి, నన్ను చూసుకోకపోయినా పర్లేదు, నన్ను చూసుకోకపోయినా పర్లేదు, నా ఇద్దరు పిల్లలకి అండగా ఉండాలి.
ముఖ్యమంత్రి గారు
ఖచ్చితంగా ఉంటాం.
నా నా
సీఎం గారు చాలా ఇట్లాంటి విషయాల్లో ఇలాంటి విషయాల్లో
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. సీఎం గారు దీనికోసం అని చెప్పి పోయి పలకరించమని మా అందరినీ పంపించారు.
అంటే
ఎమ్మెల్యే గారు ఇక్కడే ఉంటారు.
ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమం అందుకున్న కుటుంబం ఆనందాన్ని వ్యక్తపరచలేని స్థాయిలో ఈరోజు ప్రతిపక్షాలు కుట్ర చేస్తున్నాయి. నువ్వేమైనా వైఎస్ఆర్ పార్టీలో తిరిగావా? లేదు. కానీ నువ్వు లబ్ధిదారుడివి. ఎందుకు? నీ పేద కుటుంబం, నీ పేదరికం, నీకు సొంత ఇల్లు లేదు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పట్టాల్లో నీకు వచ్చింది.
అయ్యి
ఆ వచ్చిన ఆనందాన్ని పంచుకుంటే కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన ఓర్చుకోలేక నీ భార్య మీద ఆ ట్రోలింగ్ చూసి నీ భార్య నువ్వు కలిపి వచ్చిన ట్రోలింగ్స్ చూసి సూసైడ్ చేసుకునే పరిస్థితిని మేము లబ్ధిదారులుగానే నిన్ను చూసాం, ఏ రోజు ఇంకో రకంగా కాదు. సో అలా జరిగి మళ్ళీ నీకు భార్య కోల్పోవటం, ఇద్దరు పిల్లలు ఉండటం వల్ల మళ్ళీ ఇది తెలిసి ముఖ్యమంత్రి గారు ఈరోజు మళ్ళీ ఆ పిల్లలిద్దరి జీవితాన్ని నిలబెట్టాలన్న ఉద్దేశంతో ఇరవై లక్షల రూపాయలని ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు. రేపు ఆ ఇరవై లక్షల రూపాయలు చెక్కు కూడా తీసుకొచ్చి ఇస్తాం.
ఓకే.
కానీ నువ్వు కూడా నీ చర్యలు ఏంటో అనేది
ఒక రెండు నిమిషాలు ఆగు.
కామెంట్స్ పెట్టే వాళ్ళకి కంపల్సరీ
శిక్ష పడుతుందమ్మా. డీజీపీ గారితో కూడా భార్గవ్ గారు నేను
పేర్లతో సహా నా ఐదు పేర్లు పట్టుకున్నాము,
మొత్తం ఇచ్చాము. వెంటనే వాళ్ళ పైన చాలా కఠినమైన
పడుతుంది.
నాలాంటి కుటుంబం ఎక్కడ
అవును అవును అవును.
మీరు కూడా గట్టిగా మాట్లాడినారు, మీడియా వాళ్ళు అందరూ వచ్చారు, ఒక ఛానల్ కాదు అన్ని ఛానల్, మీరు కూడా చెప్పండి గట్టిగా.
ఈ కామెంట్స్ వల్ల నేను ఇలా రోడ్డు మీద ఉన్నాను, ఏ ఆడికి కూడా అలా జరగకూడదు.
జరిగిన దగ్గర నుంచి నిద్ర లేదు, తిండి లేదండి. అసలు ఇవాళ పొద్దున్న చేత ఆ గ్యాప్ కూడా లేదు, అట్లాగే ఉన్న రోజు. అందుకని అది మాట్లాడకపోవడం కారణం కూడా అది. అసలు ఆ జరిగిన రోజు చూసిన దగ్గర నుంచి
పిల్లలిద్దరు నీ దగ్గర ఉంచుకుంటున్నావా?
నా దగ్గరే ఉంటారు.
అవును, మీ మిస్సెస్ వాళ్ళ చెల్లిలో వచ్చారు, ఏది రాత్రి వచ్చింది, రాత్రి నాకు మాట్లాడి
రాత్రి
అక్క బెంగళూరు నుంచి వచ్చారని చెప్పారు.
వాళ్ళు వచ్చారు గుంటూరు.
వాళ్ళ నాన్నమ్మ ఎవరో
వాళ్ళ సో అదంతా పిల్లలు
వాళ్ళ అమ్మ.
సీఎం గారు కూడా
అంతే, డిపాజిట్ చేస్తే అయిపోతుంది తలా.
ఇప్పుడు ఉంటామన్నా.
స్థలం ఇచ్చారు కానీ కట్టుకునే సోమత కూడా లేదు. అప్పుడు ఆ ఆప్షన్
అన్న ఉన్నారు కదా, అన్న ఉన్నారు కదా,
శివాన్న ఉన్నారు కదా,
మీరు కట్టుకుంటారు నన్ను కట్టుకుంటారంటే ఆప్షన్
అదే చూస్తాను.
దానికే రాసి
అన్న పార్టీనే కాదు, జగన్ అన్న ఇంకా మీ ఫ్యామిలీతో ఎప్పుడు ఉంటారు. ఇది రాజకీయాలు కూడా కాదు, అన్యాయం జరిగింది, అన్యాయం. అది అందరం నిల్చుంటాము. ఎవరైతే కామెంట్లు పెట్టారో వాళ్ళని మాత్రం శిక్ష వాళ్ళకు తగులుతుంది.
శివుడి పాత్ర వేసింది.
అవునవును,
అదే.
ఆ రోజు వచ్చి మళ్ళీ ప్రైజ్ ఏదో తీసుకొస్తాను.
అవునండి, అవును.
ఆ రోజు చెప్పినప్పుడు
కనికా పరమేశ్వరి
బయట ఉన్నారు.
ఆ రోజు వేసిన అసలు కనికా పరమేశ్వరి వేసిన వచ్చిన జనం కూడా ఫోటోలు తీస్తున్నారు అందరూ జనం.
అందరం మీకు సపోర్ట్ ఉన్నామన్నా, ఏం బాధపడము, ధైర్యంగా ఉండండి, అందరం ఉన్నాం.
ఇప్పుడు ఆడికి జీవనోపాధికి బాగా ఇబ్బంది ఉంది. బంగారు పని అంటే అసలు పని లేదు. ఇప్పుడు తోడు కూడా లేకపోయేసరికి అటు బాధ చూస్తుంటే నేనే తట్టుకోలేకపోతున్నా. వాడు అన్నయ్య నేను మా తమ్ముడికి ఏదైనా జీవనోపాధిగా ఏదైనా ప్రభుత్వం తరఫున ఏమైనా సహాయం చేయగలిగితే మేము మీ అందరికీ రుణపడి ఉంటాం.
అట్లా.